హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. Welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజు అయితే మనం మునగాకు పల్లి పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అలాగే ఈ మునగాకులో చాలా ఐరన్స్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అది మన బాడీకి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంట్లోనే ఈజీగా దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడే. సో అందరూ కూడా ఈ వీడియోని అయితే ఫుల్గా చూస్తారని నేనైతే అనుకుంటూ, సో ఇప్పుడైతే మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మీరైతే ఈ మునగాకు అన్నది తీసుకోవాలి. ఈ మునగాకు అన్నది మనకు ఫ్రెష్గా అయితే మన ఫార్మ్లో అయితే ఉందన్నమాట. సో ఇప్పుడైతే కాడలు అన్నవి లేకుండా ఈ మునగాకులో ఉన్న ఆకులన్నీ కూడా అయితే తీసేసుకోవాలి. సో ఈ విధంగా నేనైతే ఈ ఆకులన్నీ కూడా అయితే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే మీకు చేదుగా ఉంటదని అనిపించేస్తుంది చూస్తుంటే, కానీ ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ప్రోటీన్స్, ఐరన్ అంతా కూడా ఉంటుంది. ఇదైతే మనం ఇప్పుడు బాగా కడుక్కోవాలి. సో చూసారు కదా, నేనైతే జల్లిగంటలు అయితే కడిగేసుకున్నాను మొత్తం కూడా. ఇప్పుడైతే మనం ఒక గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, సో దీంట్లోకి మనం ఎండుమిరపకాయలు పలుకులు వేసుకొని అయితే ఒకసారి దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, దీన్ని అయితే మనం లైట్ లైట్ గా ఫ్రై చేస్తున్నామని సరిపోతుంది. అలాగే దీంట్లోకి ధనియాలు, ఈ ధనియాలు వేసిన తర్వాత నువ్వులు, నువ్వులు అన్నది కొద్దిగా టేస్ట్ కోసం అన్నది మనం యాడ్ చేస్తాము. సో ఇప్పుడు ఒకసారి దీన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. సో మీరైతే సిమ్ లో పెట్టుకొని మొత్తం కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసాను. దీన్ని అయితే ఇప్పుడు మనమైతే చల్లారనిద్దాము. సో ఇప్పుడు మళ్ళీ మనం గ్యాస్ ఆన్ చేసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకున్న తర్వాత మనం ఇందాకలా జల్లిగంటలు అయితే కడుక్కున్నాం కదా ఈ మునగాకు అనేది. సో అదంతా కూడా మనం అయితే ఇప్పుడు నార్మల్ గా అయితే ఫ్రై చేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఈ వీడియోలో నేను ఎంత బాగా ఫ్రై చేస్తున్నాను మొత్తం కూడా. సో ఈ మునగాకు అంతా కూడా ఫ్రై చేయడం వల్ల దీంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా పోతుందని కూడా చెప్పచ్చు. అలాగే ఇది మనకి ఈజీగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇందులోకి కొద్ది టేస్ట్ కోసం చింతపండు అన్నది యాడ్ చేద్దాం. సో మునగాకులోకి పులుపు అయితే వేస్తే చాలా బాగుంటుంది. సో అందుకు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మనం ఎంత మునగాకు అన్నది తీసుకున్నామో. సో తీరా మనకి ఫ్రై చేస్తేనేమో ఎంత కొద్దిగా అయిపోయిందో. ఈ విధంగా మనకైతే ఉంటది అనమాట. ఇప్పుడు మీరైతే గ్యాస్ ఆఫ్ చేసేయండి. అలాగే దీన్ని కూడా అయితే కొంతసేపు అయితే చల్లార్చండి. ఇప్పుడు ఇదైతే ఈ మిశ్రమం మనకైతే మొత్తం కూడా చల్లారిపోయింది కాబట్టి మీరైతే మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లోకి చల్లారిపోయినదంతా కూడా అయితే వేసేసుకోండి. దీంట్లోకి ఎల్లుల్లిపాయలు, గల్లుప్పు వేసి అయితే ఒకసారి మీరైతే పొడి పొడిగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టండి. ఇప్పుడు మీరైతే ఇందాకలా ఫ్రై చేసుకున్న ఈ మునగాకు ఉంది కదా, దాన్ని అయితే మీరు ఈ మిక్సీలో అయితే వేసేసుకోండి. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఏ పౌడర్ లేకుండా మొత్తం కూడా పేస్ట్ లాగా అయితే దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ అన్న పట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, సో కొద్దిగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఇందులోకి మనకి తగినంత వాటర్ కూడా యాడ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడే ఫ్రెండ్స్ మనం మునగాకన్నా తయారు చేసేసుకున్నాము. సో ఇదంతా కూడా మనం అయితే పచ్చడి తయారు చేసుకున్నాం. ఇప్పుడు పోపు కోసం మనం గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గిన్నె తీసుకొని సో మనమైతే కొద్దిగా నూనె అన్నది వేసుకొని ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, పోపు గింజలు అవన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చిటపటలాడే కరివేపాకును కూడా మనమైతే ఇప్పుడు వేసుకొని అయితే ఒకసారి మీరైతే దీన్ని బాగా కలుపుకోవాలి. సో ఇదైతే మనకి ఈ మునగాకు పచ్చడిలోకి అయితే మనకి ఇదైతే పోపు అనమాట. సో ఇప్పుడు మీరైతే కొద్దిగా పసుపు వేసుకొని అయితే దీన్ని మొత్తం కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోండి. సో అంతే ఫ్రెండ్స్, మనమైతే ఈ పచ్చడిలోకి ఈ పోపు వేసేస్తే సరిపోతుంది. ఇదే మన రుచికరమైన టేస్టీ టేస్టీ మునగాకు పల్లి పచ్చడి అనమాట. సో చాలా మంచి టేస్ట్ ఉంటుంది, అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో మీకు మా వీడియోలన్నీ నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోను కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా అయితే చెప్పండి.